ఇజ్రాయేలుతో సహపౌరులు కాక పరదేశులను, వాగ్దాన నిబంధనలు లేని పరజనులను, నిరీక్షణ లేని వారును, లోకమందు దేవుడు లేని వారునై ఉండి క్రీస్తుకు దూరస్తులై ఉంటిరని మీరు జ్ఞాపకం చేసుకొనుడి.
సో లాస్ట్లో ఏమన్నారు? మీరు ఇది జ్ఞాపకం చేసుకోండి, జ్ఞాపకము చేసుకోండి. అంటే దేవుడు మనకి ఇచ్చినటువంటి రొట్టె ద్రాక్షరసం ఎందుకోసం ఇచ్చారంటే దేవుని జ్ఞాపకం చేసుకోవడం కోసమే. ఇక్కడ మనం ఇప్పుడు మొదటి కొరింథీ పదకొండు అధ్యాయంలో కూడా మనం చదువుతూ వచ్చాం. ఏమనుంది? ఈ రొట్టెను తిని ఎత్తుకొని ఉదాహరించి వాళ్ళని విరిచి మీకు ఇరవై మూడులో ఇరవై నాలుగులో నన్ను జ్ఞాపకం చేసుకున్నటకై దీనిని చేయడని చెప్పాను. ఇరవై ఐదులో నన్ను జ్ఞాపకం చేసుకున్నటకై దీనిని చేయడని చెప్పాను. ఇరవై ఆరులో ఆయన మరణాన్ని ప్రచురించుదురు అంటే చెప్తా చెప్తా వస్తారు. అదే జ్ఞాపకం చేసుకోవడం జ్ఞాపకం చేసుకోవడం కోసం జ్ఞాపకం చేసుకోవడం కోసం ఇది చేయమని చేయమని ఇక్కడ బలన బల ఆచరించమని చెప్పినట్టుగా మనకు గమనించవచ్చు. జనరల్గా మన జీవితంలో కూడా కొన్ని విషయాలు మర్చిపోతూ ఉంటాం కాబట్టి ఈ విషయాన్ని జ్ఞాపకం చేయరా తమ్ముడు, ఈ విషయాన్ని కొంచెం నాకు యాదికి చేయని గుర్తు చేయని చెప్పేసి మన ఇంట్లో వాళ్ళు చెప్తూ ఉంటాం. అంటే ఏంటి, మనం మర్చిపోతాం అన్నట్టే కదా. దేవుడు కూడా మే యేసుప్రభు కూడా మరి మనం మర్చిపోతాం కావచ్చు, కాబట్టి బల్లని నన్ను జ్ఞాపకం చేసుకోవడం కోసం మీరు ఆచరించండి అని చెప్పినట్టుగా మనం చూడవచ్చు. ఆదిమ సంఘం ఆ టైంలో అయితే రోజు రోజు కూడా ప్రభు బలని ఆచరించేవారు, ఇంటింటా రొట్టెని విరుసు విరుస్తూ వచ్చేవారు. కొంతకాలానికి అపోస్తులు ఏం చేశారంటే వారం వారానికి విరుచుకుంటూ వచ్చారు. ఎందుకు? ప్రభువుని జ్ఞాపకం చేసుకోవడం కోసం. అంటే ఎందుకు? మర్చిపోవడానికి అవకాశం ఉంది కాబట్టి మర్చిపోతారని కదా. అప్పుడు మనిషి మర్చిపోతాడు. అది ఎంత పెద్ద ఐన్స్టీన్ అయినప్పటికీ, ఎంత పెద్ద సైంటిస్ట్ అయినా, చిన్న పిల్లవాడైనా ఎవరైనా మర్చిపోతారు. అది సహజంగా మనిషికి ఉన్నటువంటి అది మర్చిపోతారు. కాబట్టి ప్రభు మనకి బల్ల ఆచరించమని ఇక్కడ చెప్పడం జరిగింది. ఇక్కడ ఒక ఇక్కడ పౌలు గారి యొక్క పత్రికని ఎవరికి రాశారంటే కొరింథీయుల వారికి, కొరింథీ సంఘానికి రాయడం జరిగింది. ఏ ఉద్దేశంతో రాశారంటే బల్ల గురించి, ఆ బల్ల బల్ల గురించిన విషయాలు, దీన్ని ఎలా మనం పాటి పాటిస్తున్నప్పుడు మనం ఏమేమి గుర్తుపెట్టుకోవాలి, ఏమేమి చేయాలి, ఆ సమయాన్ని మనం ఏ విధంగా తీసుకోవాలి అనే విషయాన్ని చెప్తూ రాశాడు. ఏంటి? పాపం గురించి మనం అర్థం, పాపం గురించి మనం తెలుసుకోవాలి, మరలా యేసుప్రభు చేసిన త్యాగాన్ని గురించి మనం, తర్వాత మనల్ని మనం ఆత్మ పరిశీలన చేసుకోవడం గురించి, తర్వాత యేసుప్రభు శరీరము సంఘము ఇది కూడా అన్నీ ఒకటి అనే విషయాన్ని జ్ఞాపకం చేసుకుంటూ జ్ఞాపకం చేస్తూ ఈ పత్రిక రాయడం జరిగింది. దీనిలో కొన్ని మనం సాధారణంగా మర్చిపోయే విషయాల గురించి మనం ధ్యానిస్తూ మనం ఈ యొక్క మెసేజ్ మనం విందాం.
ఓకే, ఒకటేంటంటే ప్రభు బల్ల ఉందని మర్చిపోతూ ఉంటాం. అంటే ఏ విధంగా అంటే నెక్స్ట్ మనం ఈ సండే వర్షిప్ మీటింగ్ అయిపోతే అమ్మ అయిపోయింది కథం, ఏం చేస్తాం, వెంట వెంటనే బ్యాగ్ చదువుకొని ఇంటికి వెళ్ళిపోతాం. తర్వాత రేపటికి డ్యూటీకి స్టార్ట్ అవుతాం. అంటే రేపు మనకి జాబ్ జాబ్ బిజినెస్ బిజినెస్ చేసుకుంటూ మనం పోతాం. కానీ నెక్స్ట్ సండే మళ్ళీ మనం బల్లో పార్టిసిపేట్ చేస్తాం. ప్రభుని మనం జ్ఞాపకం చేసుకోవాలి, ఆయన చేసిన త్యాగాన్ని మనం మరలా ఆ జ్ఞాపకం చేసుకోవాలి. అంటే ఆయన చేసిన త్యాగం అనేది ఇంత అంత కాదు. ఆయన మన కోసం ఏ విధంగా చనిపోయాడు, ఏ విధంగా తిరిగి లేచాడు, మన పాపం ఎంత దారుణమైనది, ఎంత దానికి ఎంత శిక్ష ఇస్తేనే మన పాపం పోతుంది అనే విషయం మర్చిపోతాం. జ్ఞాపకం చేసుకోవాలనే విషయం మర్చిపోతాం. మరలా పాపం చేయడానికి అవకాశం ఉన్నప్పుడు పాపాన్ని చేయడానికి ఉంటుంది కదా. అంటే మనం మర్చిపో మనం మర్చిపోతూ ఉంటాం కాబట్టి మరలా పాపం చేయడానికి ఉన్నటువంటి ఆ యొక్క ఆస్కారం అనేది ఉంటుంది. అలా మనం చేయకూడదు. అటువంటి సామర్థ్యం మనకు వచ్చినప్పుడు మనం చేసేస్తాం, పాపం చేసేస్తాం. ఎప్పుడు? మర్చిపోయినప్పుడు. రెండవది, మళ్ళీ మనం పాపాన్ని కూడా మనం మర్చిపోతూ ఉంటాం. ఒక్కోసారి పాపాన్ని కూడా మనం మర్చిపోతూ ఉంటాం. బల్ల కూడా సాధారణంగా కొంతమంది, అంటే నేను నేను ఎవరినో అలా అనట్లేదు, నార్మల్గా అయితే చేస్తారు, తెలియకుండా అయోగ్యంగా పాపాలు ఒప్పుకోకపోవడం కానీ, లేకపోతే ఇట్లా సింపుల్గా తీసుకోవడం కానీ, బల్ల వచ్చింది ఆ రైట్ తీసుకున్నాం అయిపోయింది అట్లా కామన్గా సింపుల్గా తీసేస్తూ ఉంటా ఉంటారు. కానీ మనం గుర్తుపెట్టుకోవాలి, ఈ బల్లలు అనేది అంత చనిపోతారట అయోగ్యంగా చేవేస్తే, నిద్రపోవడానికి కూడా అవకాశం ఉంది. ఆ విషయాన్ని మనం మర్చిపోతాం. అంటే మనం మన పాపాన్ని కూడా మన విషయాన్ని మర్చిపోతూ ఉంటాం. మన పాపాన్ని మనం ఒప్పుకోం. ఈ బల్ల అనేది మనకి ఏం రిప్రజెంట్ అంటే చేస్తుందంటే దేవుణ్ణి జ్ఞాపకం చేసుకోవడం కోసం, ఆయన చేసినటువంటి త్యాగాన్ని జ్ఞాపకం చేసుకొని కృతజ్ఞతా భావంతో దేవునికి thanks చెప్పడం. ప్రభువా వందనాలు, thank you, you పెద్ద కార్యం కోసం చేశావు అని జ్ఞాపకం చేసుకోవడం కోసం ఇది ఉంది. అలా ఉన్నప్పుడు మనం దానికి ముందు మనం ఏం చేయాలి? పాపాలు ఒప్పుకోవడం కానీ, పాపం పట్ల మనకి ఏ ఏ విధమైన ఆలోచన మనకుంది, ఆ విధంగా మన పాపాన్ని విడిచిపెట్టి వాళ్ళు ఒప్పుకొని ప్రభు సన్నిధిలో విడిచిపెట్టేసి ఆ పాప క్షమాపణ మనం ఆ విధంగా దేవుని అడిగి మనం పొందుకున్న తర్వాత దేవునికి thanks చెప్తూ బల్లో మనం చేయాలి. ఆ విధంగా మనం మనం ఏంటో మన పరిస్థితి ఏంటో మనం మర్చిపోతూ ఉంటాము. అందుకే కొన్ని సందర్భాలు మనం ఏం చేస్తూ ఉంటామంటే ఏం చేస్తూ ఉంటామంటే ఆ గర్వం వచ్చినప్పుడు కానీ, దేవునితో సంబంధం లేనప్పుడు కానీ ఉన్నప్పుడు ఈ విధంగా పాపం మనం పాపం మర్చిపోతున్నప్పుడు ఆ దేవునికి మనకి ఉన్న సంబంధం అనేది కూడా కొంచెం తేడా వస్తుంది. కొంచెం స్పిరిచువల్ లైఫ్లో కూడా మనకి కొంచెం తేడా అనేది వస్తూ ఉంటుంది. తర్వాత ఎదుటివారు ఏమైనా తప్పు చేస్తే వెంటనే మన జడ్జిలాగా మొత్తం నువ్వు తప్పు అది చేస్తావు, ఇది చేస్తావు, నీలో ఇల్లు లోటుపాటు ఉంది, నీలో ఇది తప్పు ఉందని చెప్పేసి మనం వాదిస్తూ ఉంటాం. అదే మనలో ఏమైనా తప్పు ఉందనుకో, మన లాయర్ లాగా ఇది చేశాను, అట్లా ఉన్నా, ఇలా ఉన్నాను, నాలో ఈ నెగిటివ్ లేదు, అది లేదని చెప్పేసి చెప్పుకుంటూ ఉంటాం. ఎప్పుడు మనల్ని మనం పాపి అని మర్చిపోయినప్పుడు ఇటువంటి వస్తూ ఉంటాయి. ఇంకా మూడో విషయం ఏంటంటే యేసుక్రీస్తు ప్రభు యొక్క మరణం గురించి కూడా మనం మర్చిపోతూ ఉంటాం. బల్లో పాల్గొనేటప్పుడు మనం అర్థం చేసుకోవాలి, ఆయన అలా మరణించకపోతే, ఆయన శరీరం అని అంతగా నలగొట్టకబడకపోతే, ఆయన పరిశుద్ధ రక్తం అని అంతగా చిందించబడకపోతే మన పాపానికి పాప క్షమాపణ ఇది జరిగేది కాదు. మన పాపానికి ఒక శిక్షను అనుభవించాలి కదా. ఆ శిక్ష మనం అనుభవించడం అంటే అది మామూలు విషయం కాదు. నిత్య నరక శిక్ష అనేది అది అది చూ ఎవరు చూడలేదు, కానీ బైబిల్లో ఉన్నట్టుగా మనం చూస్తే అగ్నిగంధకాలతో ఉండి మన గుండంలో పాలు పొందుదురు అంటే నిత్యమైన శిక్ష. జస్ట్ మన ఎండాకాలం వస్తుంది, చిన్న టేస్ట్ మనం చూడవచ్చు ఎలా ఉంటుందో. అలా అటువంటి దారుణ శిక్ష మనం పొందుకోలేకుండా ఉండే విధంగా, ఆ నరకానికి వెళ్లకుండా ఉండే విధంగా యేసుక్రీస్తు ప్రభువు మనందరినీ కూడా ఆ నరకం నుంచి తప్పించాడు, మనందరినీ కూడా కాపాడాడు. ఏ ఎలా? యేసు ప్రభు మరణించడం ద్వారా. యేసు ప్రభు మరణించాడు. అది మనం ఎప్పుడు కూడా మనం జ్ఞాపకం చేసుకోవాలి. వారం వస్తాం, అది నార్మల్గా న్యాచురల్గా ఉండేసి చెప్పేసి వెళ్ళిపోతే పార్టిసిపేట్ చేసి వెళ్ళిపోతూ ఉంటాం. కానీ ప్రతి క్షణం కూడా మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటంటే యేసుక్రీస్తు ప్రభువు మన కోసం మరణించాడు, మరణి మరణించాడు. ఆయన శరీరం ఏ విధంగా నలగొట్టబడిందో మనం అర్థం చేసుకోండి. యెషయా గ్రంథంలో మనం చూస్తూ వచ్చాం, ఆయన రక్తం ఏరులో పారింది, ఆ రక్తం కూడా చిందిస్తూ వచ్చాడు. ఇవన్నీ కూడా మనం చూస్తూ ఉంటాం. అంటే చార్ల్స్ స్పర్జన్ ఒక మాట అన్నాడు. చార్ల్స్ స్పర్జన్ ఏమన్నా ఏమన్నా తెలుసా? యేసు ప్రభు సిలువ వేయబడ్డారు కదా, ఈ సిలువ వేయబడినటువంటి ఒక అధ్యయనం, ఈ విషయం గురించి చదవడం అనేది ఎంత ఎంత గొప్పది తెలుసా? ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి చదువు కన్నా చాలా గొప్పది. ఏ ఏ చదువు కూడా పనికిరాదు. ఏ దేని గురించి? యేసు ప్రభు గురించి, చనిపోయినటువంటి విషయం గురించి. ఆయన చనిపోవడం ద్వారా ఎంత మేలు జరిగింది, అది దేవుడు ఆ యొక్క బలిని అంగీకరించాడు. అది నా మామూలు విషయం కాదు, మన ఊహకి అంద అందని విషయం. అటువంటి చదువు అనేది ప్రపంచంలో ఉన్న ప్రతి చదువు కన్నా అది చాలా పనికిరానిది. యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క మరణం అనేది చాలా గొప్పది అనే విషయాన్ని ఇక్కడ చార్ల్స్ స్పర్జన్ గారు ఒక మాట చెప్పడం జరిగింది. ఈ విషయాన్ని కూడా మనం జ్ఞాపకం చేసుకోవాలి, అర్థం చేసుకోవాలి. ఇంకా నాలుగో విషయం ఏంటంటే యేసుక్రీస్తు ప్రభు వారు తిరిగి లేచాడు. తిరిగి లేచాడు కాబట్టి మనకు నిరీక్షణ ఉంది. ఏముంది? ఈ లోకంలో మనకి బాధలు ఉండొచ్చు, శ్రమలు ఉండొచ్చు, అన్నీ ఉండొచ్చు, లేకపోతే ఏదైనా సరే ఉండవచ్చు. కానీ కూడా గుర్తుపెట్టుకోండి, యేసుక్రీస్తు ప్రభువారు మరణాన్ని ఓడించాడు. మనలో అతి దా దారుణమైనటువంటి విషయం, మనల్ని చాలా అంటే నిత్య నరకాన్ని తీసుకెళ్ళేటువంటి విషయం పాపం. ఆ పాపాన్ని దేవుడు దేవుడు యేసుప్రభు ఏం చేశారు? ఓడించాడు. మరణాన్ని దేవుడు జయించాడు. అటువంటి దేవుడు మన సమస్యలు తీర్చలేడా? అటువంటి దేవుడు మన చేయలేడా? అంటే సింపుల్ విషయాలు. కానీ మనం ప్రాముఖ్యం మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మనకి ప్రాముఖ్యమైనది ఏంటి? ఇది ఈ యొక్క రక్షణ కార్యం, మనకి పాపాలకు విమోచన. అది యేసుక్రీస్తు ప్రభువారు మరణించి తిరిగి లేవడం ద్వారా ఆయన మన కోసం ఒక గొప్ప రక్షణ కార్యాన్ని ఆయన ఏర్పాటు చేశాడు. ఆ దేవుని బట్టి మనం దేవుని బట్టి సంతోషం వ్యక్తపరచాలి. కొంతమంది వస్తూ ఉంటారు, కూర్చుంటారు, పాట పాడిన పాట పాడతారు, ఎమోషనల్ అవుతారు, కొంచెం ఏడుస్తూ ఉంటారు, నార్మల్గా ఉండిపోతూ ఉంటారు, దాంతో అయిపోతుంది. కానీ ఆ నిజమైన ఆనందం అనేది, నిజమైన సంతోషం అనేది హృదయంలో చూపించలేకపోతా పోతూ ఉంటారు నార్మల్గా అందరు కూడా. కానీ మనం గుర్తుపెట్టుకోవాలి, దేవుడు చేసిన కార్యాన్ని బట్టి మన హృదయపూర్వకంగా దేవుని సంతోషాన్ని మనం వ్యక్తపరచాలి. ఎందుకంటే ఆయన మన కోసం ఆ రక్షణ కార్యాన్ని మన కోసమే చేశాడు, మనల్ని ప్రేమించాడు. కాబట్టి ఆ దేవుని బట్టి మనం జన జయోత్సాహం చేయాలి, సంతోషం పరచాలి. ఈ విధంగా మనం గమనించుకోవాలి. ఇంకా మా మరొక ఐదవ విషయం ఏంటంటే, మర్చిపోయే విషయం ఏంటంటే, దేవుడు రోషం గల దేవుడు, దేవుడు న్యాయాధిపతి, దేవుడు శిక్షించేటువంటి దేవుడు. ఇంట్లో మన పిల్లోడే తప్పు చేస్తే కర్ర పట్టుకొని బాగుతాం, స్కూల్లో కొడతా ఉంటారు, పోలీస్ స్టేషన్లో ఇంకా థర్డ్ డిగ్రీ అది మీద చూసే ఉంటారు. ఆఫ్టర్ ఆల్ పాపులే మనం, ఎంత శిక్షిస్తాం గుర్తుపెట్టుకోండి. కానీ మన దేవుడు ఎవరు? నీతిగల న్యాయాధిపతి. మనం చేసినటువంటి తప్పుకి పాపాలకి దేవుడు శిక్ష అనుభవించి మనకు రక్షణ కార్యం ఏర్పాటు చేశాడు. మనం మరలా అయినప్పటికీ పాపాలు చేస్తూ వస్తున్నాం, మరలా తప్పులు చేస్తూ వస్తున్నాం. అయినా మనకి వెంటనే మనకి ఏదో దెబ్బలు తగలట్లేదు, లేకపోతే శిక్ష పడట్లేదు అని చెప్పేసి మనం ఏం చేస్తూ ఉంటాం? లైట్గా తీసుకుంటాం లైట్గా తీసుకుంటాం, చులకనగా అయిపోతూ ఉంటుంది, లేకపోతే అలా అయిపోతూ ఉంటుంది. కానీ గుర్తుపెట్టుకోండి, మన పాపాలు ఖచ్చితంగా పర్యవసానాలు ఉంటాయి. మన దేవుడు నీతిగల న్యాయాధిపతి. వాటికి వచ్చేటువంటి దెబ్బలు, చిన్న చిన్న మొట్టి మొట్టికాయలు అవి పడతా ఉంటాయి. అది మనం మర్చిపోతూ ఉంటాం. దేవుడు రోషం గల దేవుడు, శిక్షించేటువంటి దేవుడు. మనం పాత నిబంధన గ్రంథాన్ని చదువుతూ వస్తుంటప్పుడు షివరింగ్ వస్తుంది. తోరా ఐదు ఖండాలు ఫస్ట్ ఐదు బుక్లు చదువుతూ ఉంటే భయం వేస్తూ ఉంటుంది. వారి యొక్క మందసం ముట్టుకున్నందుకు చనిపోయాడు. కొంత రెండు వందల మంది మూడు వందల మంది భూమిలోకి వెళ్ళిపోయారు. చాలామంది దేవుడు చంపేశాడు. పరిశుద్ధ విషయంలో దేవుడు అంతా సీరియస్నెస్ తీసుకుంటాడు అనమాట. మన దేవుడు రోషం గల దేవుడు. పాపం పాపం అంటే దేవునికి అసహ్యం, పడదు. దేవుడు పాపిని ప్రేమించాడు, పాపాన్ని కాదు. ఆ విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. మనం చూడొచ్చు, తండ్రుల దోషాన్ని కుమారుల మీదకి, దోషం చేస్తే కుమారుల మీద కూడా వస్తుంది అటువంటిది. ఎందుకంటే అది మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఆయన నీతి గల దేవుడు, ఆయన రోషం గల దేవుడు, నీతి గల న్యాయాధిపతి. ఆ దేవుని బట్టి మనం భయంతో సంతోషిస్తూ భయంతో ఉండాలి, భయభక్తులతో మనం దేవునితో ఉండాలి. అటువంటి గొప్ప దేవుడు మన దేవుడు. ఆ దేవుని బట్టి మనం thanks చెప్పుకోవాలి. నీతిగల దేవుడు ఉన్నాడు కాబట్టి మనం ఇంతవరకు కూడా సరి చేస్తూ పడుతూ వస్తున్నాం. బయట ఇటువంటి సరి చేయడంలో ఉండవు. మీరు వేరే బయట వేరే మతాలు కావచ్చు, వేరే చూసుకుంటూ పోతే అవేమి ఉండవు. వారి పాపాలు ఇంకొంచెం మొత్తం పైకి ఎగురుతూ ఎగురుతూ ఉంటుంది. చాలా జుగుప్సకరమైన పనులు చేస్తూ ఉంటారు. ఊళ్ళో ఉన్న వాళ్ళ ప్లేసెస్లోనే జరుగుతూ ఉంటాయి. వాటికి ఇంప్రూవ్మెంట్ ఏమి ఉండదు. కానీ మన జీవితంలో దేవుడు ప్రతిదినం కూడా సరి చేస్తూ, మనల్ని మొట్టికాలు చేస్తూ, మనల్ని సరి చేస్తూ అన్ని విషయాలు కూడా దేవుడు చేసుకుంటూ వస్తున్నాడు. ఎందుకంటే ఆయన నీతి గల న్యాయాధిపతి. ఆ దేవుని బట్టి మనం ఎంతగానో సంతోషించాలి. ఆయన సొంత సొదొమ గొమొర్రా విషయాలు ఏ విధంగా చేస్తాడో మనం గమనించవచ్చు. అటువంటి దేవుడు ఉన్నాడు కాబట్టి ఆ దేవుని మనం భయపడాలి. అది ఇక మరొక విషయం అంటే దేవుడు ప్రేమగల దేవుడు. ఆ విషయాన్ని మనం ఎప్పుడు కూడా మర్చిపో మర్చిపోం, ఇప్పుడు జ్ఞాపకం చేసుకుంటూ ఉంటాం. ఆ దేవుని బట్టి కూడా thanks చెప్పుకోవాలి. కృతజ్ఞ కృతజ్ఞత భావం కలిగి ఉండాలి, కృతజ్ఞత భావం కలిగి ఉండాలి. ఈ దేవుని బట్టి మనం జ్ఞాపకం చేసుకుంటూ ఆయన చేసినటువంటి కార్యం, త్యాగం, ప్రేమ, ఆయన చేసి మన మనలో చూపించిన ప్రేమను బట్టి జ్ఞాపకం చేసుకుంటూ ఆయన యొక్క మరణాన్ని మనం మరలా మరలా జ్ఞాపకం చేసుకుంటూ కృతజ్ఞత భావంతో హృదయపూర్వకంగా దేవుని thanks చెప్తూ మనం ముందుగా పాపాలు ఒప్పుకోవాలి, ముందుగా మన పాపాలను విడిచిపెట్టాలి. ఆయన మన కోసం ఆజ్ఞాపించినటువంటి బలాన్ని యోగ్యంగా చేయలాగున దేవుడు మనందరికీ సాయం చేయలాగున దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుడు మనందరినీ దీవించును గాక. ఆమేన్.